మామూలు అడిగి వచ్చి పిలిస్తే రారా?
దేవుడు
ఏం స్వామి వాళ్ళు ఇంచే పైన ఇంకా దేవస్థానం శ్రావణాలు వేరే ఇగో ఇట్లా దాంట్లో టైం నైట్ వచ్చి ఈడే ఉంటాము.
ఆ, ఆ.
పూజలు సరిగ్గా చేసేలా ఏరు వాళ్ళంతా వాళ్ళ కథ వాళ్ళకే అర్థం కాదు.
మీ కమిటీ కొత్తది మారినారు, మీరు పూజలు సరిగ్గా చేయలేదంటే మేము ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారు. మేము చేస్తామంటారు.
స్వామి మాకంత ఈ మాకు సరిపోలేదు స్వామి.
ఆ.
ముందు ఇక్కడి నుంచి ఇక్కడ ఎవడో ఊరు నుంచి ఒక స్వామి వస్తుండే, ఆ స్వామి కరెక్ట్, ఆ స్వామి పాయ అసలు దేవస్థానంలో పోబుద్ది కాదు మాకు ఇప్పుడు.
ఆ, గోంద్రపేట నుంచి వస్తానులే. ఆ,
చూసి అంత దోని ఇంకా వచ్చి బేజారు అయిపోయింది మాకే ఇప్పుడు.
ఆ. మీరు ఎక్కడి నుంచి? పావగడ నుంచి వస్తారా?
దేవస్థానం అంటారా, పాగొండ నుంచి వస్తాం, మాకు ఇంటి దేవుడు ఈ అబ్బాయి పాగొండ నుంచి వచ్చేది మేము.
ఆ, ఆ,
నూట యాభై కిలోమీటర్లు అవుతుంది.
ఆ, లో తెలుసు, నూట యాభై కిలోమీటర్లు.
నాలుగు గంటల ఇడిచినది ఇంతసేపు వచ్చిన టూ వీలర్లో.
ఆహా.
ఇంకా ఇక్కడే వచ్చి ఉంటాం మేము, నైట్లోనే ఉండిపోతాం. శుక్రవారం వచ్చి నైట్ ఇక్కడే ఉండి పూజలు అంతా చేపించుకొని పోతాము.
ఆ, ఆ,
ఇప్పుడు మాకేమంటే కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి పొద్దున్నే లేచి వచ్చినాము అట్లా.
ఆ,
మాకు ఈ స్వామి రోజున ఉంటే మాకు అసలు ఇంటి దేవుడు చూడబుద్ది కాదు కాదు మాకు.
ఆ. అదే కదా.
గతంలో బాగుండిందా?
ముందు బాగుండే స్వామి, భలే నడుస్తుండే, సఖత్గా ఉంటుండే.
ఆ,
ఇక ఇది ఆ కళ్ళు లేదు ఇప్పుడు.
ఆ. స్వామి దగ్గర స్వామి మీద పూలు వేయడం కూడా వేయడు ఆయన.
పూలు ఇప్పుడు మేము అంత దూరం ఇంకా వచ్చి పూలు ఇచ్చింటే సుగంధ్రాలు హారం తెచ్చిండింది, నూరు రూపాయలు ఇచ్చి సుగంధ్రాలు హారం తెచ్చింటే అదంతా చుంచి చేసి సుగంధ్రాలు బిక్కొని సెంటు పూలు దానికి ఇది వస్తుంది కదా స్టిక్కర్, అంత పీక్ మా ఎదురుగానే పారేస్తే మాకెంత బాధ అవుతుంది.
ఆ, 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 ఆహా. అబ్బా.
ఇప్పుడు చూడుకోండి ఆడే ఉంది ఆ చింతమంది దగ్గర ఉంది.
ఆ. చిందు అక్కడే వేసినాడా చూడు.
మాకు బాధ అవుతుందా లేదా?
ఖచ్చితంగా ఎంత దూరం నుంచి నూట యాభై కిలోమీటర్ల నుంచి ఇంటి దేవుడు అని వస్తే పూలు.
శ్రావణ శనివారాలు అంటే అని చెప్పేసి పూజ జరుగుతూ ఉంటుందంట అని చెప్పి వస్తే ఇంత కనీసము ఆకు పూజ కానీ లేదు.
ఆహా. ఆకుపుచ్చేయరా?
కనీసం ఆకు పూజ అన్నా ఉండి ఉంటే ఆకు పూజ లేదు అని తెలిసి ఉంటే మేమన్నా చేస్తుంటే ఆకులు మాకు ఇంకా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేది మాకు పెద్ద సమస్య కాదు.
ఆ, ఆ.
మూడు కట్టలు నాలుగు కట్టలు ఆకులు తెచ్చేయంటే ఆకు పూజ చేపిస్తుంటాయి. శ్రావణ శనివారం బాగుంటుంది అనుకుంటే ఈ తక్కువ వస్తే అసలు దేవస్థానం నాకు అడుగు పెట్టి లోపలికే పోదు కాదు. దేవుని మీద పూలు కానీ లేవు, ఇంకా ఏమేమీ లేదు. చాలా అధ్వానం అయిపోయా.
ప్రతి సంవత్సరం వస్తాంటారా? ప్రతి సంవత్సరం వస్తాంటారా?
సంవత్సరానికి ఆరు నెలలకి వస్తూ ఉంటాం మేము.
ఆ,
మాకు దోవ జాస్తి కదా, అందుకోసం ఆరు నెలలకి సంవత్సరానికి ఆరు నెలలకి వస్తూ ఉంటాం.
ఆ, ఆ, ఆ.
కాయ కొట్టు.